సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి రెండు సార్లు వస్తుంది. ఆ తేదీలు జనవరి పది మరియు డిసెంబర్ ముప్పై. జనవరి పదిన ఏకాదశి గడియల గురించి తెలుసుకుందాం. ఏకాదశి గడియలు ముందు రోజు అంటే జనవరి తొమ్మిదవ తారీఖు ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి మొదలై పదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. కాబట్టి పూజా కార్యక్రమాలు, ఉత్తర ద్వార దర్శనం పదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల లోపు పూర్తయ్యేలాగా చూసుకుంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. డిసెంబర్ ముప్పైన ఏకాదశి గడియల గురించి తెలుసుకుందాం. ఏకాదశి గడియలు ముప్పైవ తారీఖు వేకువజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి మొదలై ముప్పైవ తారీఖు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల.